హలో అండి, నమస్తే. Welcome to our channel Lets Rock Maggy. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఇగోండి ఈ వీడియో మన కమ్యూనిటీలో కూడా బతుకమ్మ ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయామంట. ఇగోండి ముందు రోజే ఇంకా పువ్వులన్నీ తీసుకొచ్చారనమాట. పువ్వులన్నీ తీసుకొచ్చి అందరూ దాలలు అదే దండలు మాలలు అన్నీ కట్టుకున్నాం అనమాట. అది షార్ట్ వీడియో కూడా పెట్టాను. ఇది నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే బతుకమ్మ ప్రిపరేషన్ అనమాట. ఇగోండి వచ్చేవాళ్ళు బతుకమ్మని చేసేవాళ్ళు, అదే బతుకమ్మ చేయడం వచ్చిన వాళ్ళందరూ కూడా వచ్చి ఇలా చక్కగా హ్యాపీగా చేస్తున్నారనమాట. నాకైతే రాదు కాబట్టి నేను ఇన్వాల్వ్ అవ్వలేదు. వచ్చి మధ్యలో ఇలాగ వీడియోస్ అండ్ ఫొటోస్ తీసుకుంటున్నాను అనమాట. తీసుకొని ఇంకా వెళ్ళిపోయామన్నమాట. ఇంకా బతుకమ్మను ప్రిపేర్ చేసేవాళ్ళు చేస్తున్నారు. ఇగోండి చూసారు ఎంత చక్కగా చేశారు, చాలా బాగా చేసేవారు కదా, కలర్ఫుల్గా కనిపిస్తున్నారు ఆ బతుకమ్మ అయితే మాత్రం. ఇంకా బతుకమ్మ అంత పూలన్నీ కట్టేసి ఇంకా అమ్మవారిని పైన కూర్చోపెట్టారనమాట అమ్మవారిని. అలాగే అమ్మ బతుకమ్మ ఆనవాయితీ ఉన్న వాళ్ళందరూ కూడా ఇంక ఇళ్ళల్లో చేసుకుని చక్కగా చక్కగా పేర్చుకుని తీసుకొచ్చారనమాట. తీసుకొచ్చి కింద పెట్టి కొంచెం మాకు ఒక టూ స్టెప్స్ కిందకి దించాలన్నమాట. కిందకి దించి ఇగోండి ఇట్లా పెట్టారనమాట. అమ్మవారిని ఇక్కడ కూర్చోబెట్టారు. ఇక్కడ పెద్ద ముగ్గు వేసి ఇంకా ఆ ముగ్గు పైన ఇంక ఇలా పెట్టారనమాట. పెట్టాక ఇగోండి ఇంకా అందరం కూడా ఇంకా బతుకమ్మ పూ చేసి పూజ చేసేవాళ్ళు పూజ చేసేసి ఇంకా అందరం కూడా ఇంకా డ్యాన్సులు అండ్ సాంగ్స్ ఉంటాయి కదా, బతుకమ్మ సాంగ్స్ అవన్నీ కూడా మేము చాలా బాగా చేసుకున్నాం అనమాట. celebrations అయితే చాలా బాగా చేసుకున్నాం. అలాగే ఇంకా పూజలన్నీ అయిపోయాక వెళ్ళిరా గౌరమ్మ అనేసి పాట పాడేసి ఇంకా పసుపు అవి ఇస్తారు కదా, ఇంకా అవి కూడా మేము పెట్టేసుకున్నాం అనమాట. పెట్టేసుకొని నాకు కొంచెం నాకు అప్పుడప్పుడు కొంచెం మధ్యలో ఖాళీ దొరికినప్పుడు చిన్న చిన్న వీడియోస్ అయితే తీసుకున్నాను అనమాట. వీడియోస్ తీసుకుని మళ్ళీ కంటిన్యూ చేసాను. కాకపోతే ఆ సాంగ్స్ పెడదామన్నా కూడా ఇంకా అవ్వదు కదా, ఇంకా కాపీరైట్స్ వస్తాయి, అందుకని చెప్పేస్తున్నాను. ఇగోండి ఇంకా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరుగా హార్ట్ఫుల్గా ఫుల్ ఎంజాయ్ చేసే పండుగ ఏంటంటే బతుకమ్మ బాగా ఎంజాయ్ చేస్తారు కదా. తెలంగాణ అంటే బతుకమ్మ కాబట్టి చాలా బాగా చేస్తారనమాట. చాలా బాగా చేశారు. మా కమ్యూనిటీలో కూడా చాలా బాగా చేశారు. ఇగోండి ఇంక అంతా అయిపోయిన తర్వాత మేము డ్యాన్సులు మధ్య మధ్యలో డ్యాన్సులు మధ్య మధ్యలో కబుర్లు చెప్పుకుంటూ పూజలు చేసుకుంటూ ఫోటోలు తీసుకుంటూ అందరం కూడా చాలా చక్కగా హ్యాపీగా ఫుల్గా అయితే ఎంజాయ్ చేసామన్నమాట. నాకైతే ఇది చాలా మెమరబుల్గా ఉండిపోతుంది. ఎందుకంటే నేను ఇంకా వెళ్ళిపోతున్నాను అనమాట ఈ కమ్యూనిటీ ఈ కమ్యూనిటీ నుంచి ఇంకా వేరే దగ్గరికి వెళ్తున్నాను అనమాట. నాకైతే చాలా మెమరబుల్గా గుర్తుంటాయి అనమాట. ఇంకా ఇంకా మర్చిపోలేను అనమాట. అందుకే ఇంకా లాస్ట్గా ఫైనల్గా నేను వచ్చి ఇక్కడికి కమ్యూనిటీకి వచ్చి ఒక టూ ఇయర్స్ అవుతుంది, కానీ చాలా బాగా కలిసిపోయారనమాట అందరూ కూడా.
అన్ని celebrations కూడా చాలా బాగా చేస్తారనమాట. ఇక్కడైతే మాత్రం ఇంక ఇవైతే ఇవన్నీ అయితే ఇంకా మిస్ అవుతాను నేనైతే మాత్రం. ఇంకా అక్కడికి న్యూగా వెళ్తున్నాను కదా, అక్కడ ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇవన్నీ
అందరూ ఇలా కలిసిపోయి చాలా చక్కగా నాకైతే ఇవన్నీ నేనైతే ఇవన్నీ మిస్ అవుతాను. ఇక్కడ ఫ్రెండ్స్ని, ఇక్కడ ఈ celebrations అన్నీ కూడాను నేనైతే ఇంకా మిస్ అవుతానమాట. ఇగోండి ఇంకా ఇగో డ్యాన్స్ అయితే చేస్తున్నాము. బతుకమ్మ బతుకమ్మ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ చేస్తున్నాము. ఓన్లీ ఒక సాంగే, ఇంకా అంటే సాంగ్ వితౌట్ సాంగ్ పెడుతున్నాను. నేను డ్యాన్స్ అయితే ఓన్లీ డ్యాన్స్ పెడుతున్నాను, ఓన్లీ ఒక డ్యాన్సే పెడుతున్నాను అనమాట. అలాగే ఎంతకి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక డ్యాన్స్ అన్నీ అయిపోయాక మా కమ్యూనిటీలో డిన్నర్ ఏర్పాటు చేశారనమాట. డిన్నర్ అయిన తర్వాత ఏంటంటే ఇంకా సరదాగా డిన్నర్ కూడా చేసేస్తాం. ఇదిగోండి డిన్నర్ చేయడానికి అయితే క్యూలో ఉన్నారనమాట. వాళ్ళు మేము ఇంకా చక్కగా అందరం నిల్చొని తినేస్తున్నాం అనమాట. అలాగే ఏమేమి పెట్టారో మా కమ్యూనిటీలో చూపిస్తాను, మీరు కూడా చూసేసేయండి, ఓకేనా. నేనైతే ఇలా మధ్యలో తిన్నప్పుడు తిన్నప్పుడు వాళ్ళు మాట్లాడుకున్నప్పుడు మధ్య మధ్యలో వెళ్ళి అందరినీ డిస్టర్బ్ చేస్తూ వీడియోస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇగోండి.
Thank you.
ఇక్కడ కొంచెం వేయమ్మా.
కాదన్నా, ఇదో ఇదో నేను చేయిస్తున్నాను మొత్తం.
ఆహా లేదు, ఇప్పుడు ఫేసులు కూడా కావాలంట. ఓకేనా? మీరు కూడా ఉండండి.
I'm the organiser.
Okay. Hi, చెప్పండి ఏంటి? రెండు ప్లేట్లు ఆనియన్. అంటే మీరు స్పెషల్గా రావాలి.
ఇంకా భోజనాలు అయ్యాక రీల్స్ ఫొటోస్ అన్నీ తీసుకుందాంలే అనుకునేసరికి ఫుల్ వర్షం పడిపోయింది అనమాట. ఫుల్ వర్షం పడిపోవడం వల్ల ఇంకా అవ్వలేదు. కానీ రీల్స్ కానీ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ చాలా సపోర్ట్ చేస్తారనమాట. నిజంగా అండి, నిజంగా నాకైతే చాలా బాగా నచ్చింది. మంచిగా సపోర్ట్ చేస్తారు, మంచిగా రిసీవింగ్ అంతా కూడా చాలా బాగుంటుంది అనమాట. మీ ఇక్కడైతే మాత్రం నిజంగా చెప్తున్నాను కదా, ఇంకా మళ్ళీ మళ్ళీ అదే మాట చెప్తున్నాం అనుకోకండి, మిస్ అవుతాను నేనైతే. ఇగోండి ఇంకా అందరం సరదాగా తినేసి ఇంకా అమ్మవారిని.